సో మీ అందరికీ తెలిసినట్టు మొన్న రాత్రి twenty third midnight twenty third twenty fourth intervening నైట్ను కనేకల్ మండల్ హనకనహాల్ విలేజ్లో ఒక రామాలయం, ఒక ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉన్నటువంటి ఒక రథాన్ని దుండగులు కొంతమంది అగ్గిపెట్టడం జరిగింది. సో ఈ కేసులో మనం with in twenty four hours అక్యూజ్ని trace చేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మనకు ప్రైమరీ అక్యూజ్డ్ కింద ఈశ్వర్ రెడ్డి అనే ఒక వ్యక్తిని, అదే గ్రామానికి చెందిన ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా మనకు మోటివ్ పార్ట్ చూసినట్టయితే, సో గత రెండు సంవత్సరాలు వెనక నుంచి ఈ రథాన్ని ఒక ఫ్యామిలీ తరపు నుంచి రామాంజనేయులు రెడ్డి, గోపాల్ రెడ్డి వీళ్ళు వాళ్ళ బ్రదర్స్ కలిపి ఈ రథాన్ని డొనేట్ చేయడం జరిగింది ఆలయానికి. అయితే అది ఓన్లీ ఆ పర్టిక్యులర్ ఫ్యామిలీకి సంబంధించిన రథం లాగా, తర్వాత ఆ ఆలయాన్ని కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండేటట్టు ఇలాగా ఒక ప్రొజెక్షన్ బయటకు రావడంతో సో కొంతమంది మిగతా వాళ్ళలో దీని గురించి వ్యతిరేకత డెవలప్ అయింది. సో దాంట్లో ప్రధానంగా ఈశ్వర్ రెడ్డి చాలాసార్లు దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అండ్ ఆ రథాన్ని మార్చేయాలని కూడా చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. సో ఈ మోటివ్తో పాటు అక్యూజ్డ్ ఈశ్వర్ రెడ్డి సో అతని బైక్లో నుంచి ఫ్యూయల్ అది తీసుకొని రథంకి రథం పెట్టినటువంటి షెడ్ ఏముంది, సో దాని లాక్ని యాక్సెల్ బ్లేడ్తో అది కట్ చేసి సో లోపల పెట్రోల్ని దాని మీద వేసి దానికి అగ్గిపెట్టడం జరిగింది. సో యాజ్ ఆఫ్ now మనకు ఈశ్వర్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నాము. ఇది కాకుండా మిగతా దీంట్లో ఈ కేసులో ఇంకా ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారు, దీని వెనక ఎవరున్నారు, సో ఇదన్నీ కూడా డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. So further involvement of other accused is also being looked into అండి. సో అక్యూజ్డ్కి మళ్ళీ మనము పోలీస్ కస్టడీకి తీసుకుంటూ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం ఆయన్ని ఇంట్రోగేట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనం చూసినట్టయితే ఎవరు ఈశ్వర్ రెడ్డి ఉన్నారు, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలాగా మనకు తెలిసి వచ్చిందండి. Any other questions from your side?
sir, స్వయంగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని దీని మీద విచారణ జరపండి నిష్పక్షపాతంగా, నిందితులు పట్టుకున్నారు. అంత సీరియస్నెస్ కనిపిస్తుంది కేసులో.
సి ఒక రథం అంటే ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. సో అలాంటి ఇష్యూలో మనము చాలా సీరియస్గా అండ్ నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేయాలనేది హానరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్. సో మనం కూడా అంతే సీరియస్గా మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. అండ్ దీనికి ఫర్దర్గా ప్రివెంటివ్ మెజర్స్ కింద ఎక్కడెక్కడ మనకు రథాలు ఉన్నాయి అన్ని చోట్ల కూడా, in fact maximum all the టెంపుల్స్లో కూడా మనము సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసే మెజర్స్ని కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్ మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ దీంట్లో?
ఇతను ఒక్కడేనా ఇంకెవరు?
So we are working out. As of now we could establish complete role of one person. So further ఇంకా మిగతా అక్యూజ్డ్ రోల్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేస్తాం.
ఇప్పుడు ఈ T D P leaders Jeevananda Reddy and Ramakrishna వాళ్ళని కూడా దాంట్లో సస్పెండ్ చేసేసారు కదా, వాళ్ళు ఎందుకు ఆ డీటెయిల్స్ చెప్పట్లేదు మీరు?
సో మనము as of now we have established one accused. So వాళ్ళని మాత్రమే మనము కస్టడీలో తీసుకోవడం జరిగింది. సో మిగతా మనం ఇంకా we are questioning and ఒక్కసారి వాళ్ళ రోల్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత will be able to.
ఎంతమంది ఇన్వెస్టిగేషన్ చేశారు సార్ ఇప్పుడు దాకా ఈ కేసు సంబంధించి?
ఇప్పటిదాకా ఒక దాదాపు ఫైవ్ సిక్స్ మెంబర్స్ దాకా మనము క్వశ్చనింగ్ చేస్తూ ఉన్నాము.
సార్, నిందితుడు ఈశ్వర్ రెడ్డి ముందు రోజు కానీ అంతకు ముందు కానీ వేరే ఎవరితోనైనా డిస్కస్ చేశాడా ఈ రథం విషయంలో? లేదా తగలబెట్టే విషయం వేరే ఎవరికైనా తెలుసా?
That's that's being investigated అండి. సో అది will let you know further details because case already ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి కొన్ని డీటెయిల్స్ అని మనం షేర్ చేయలేని పరిస్థితి.
అంటే మో మోటో Moto ఏముంటుంది sir? మోటో మోటో ఏముంటుంది సార్?
సార్, పొలిటికల్ మోటో ఏమైనా ఉందా సార్ ఇందులో? రాజకీయ కోణం ఏదన్నా
రాజకీయంగా యాజ్ సచ్ ఏమి కనపడట్లేదండి.
Sir?
The but accused is affiliated to towards Y S R Congress party.
Sir, Y C P హస్తం ఉందా సార్ దీని?
అది ఇంకా as of now so far జరిగిన ఇన్వెస్టిగేషన్లో అది ఎస్టాబ్లిష్ అవ్వలేదు. సో ఫర్దర్గా ఏదైనా అది మనకు వచ్చినట్టయితే will let you know.
గతంలో ఇదే తరహా ఘటనలు చేశారు సార్. రాష్ట్రంలో వైసీపీ ప్రమేయం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. దీని వెనుక కూడా ఇప్పుడు చూస్తే ప్రస్తుతం మీ విచారణలో కూడా వైసీపీ హస్తం ఉన్నట్టు తెలుస్తుంది. ఎట్లా సార్ దీనికి సంబంధించి?
దీంట్లో ఇప్పుడు మనం అరెస్ట్ చేసినటువంటి ఒక అక్యూజ్డ్ ఎవరున్నారు, he is affiliated to the party. మిగతా దీని వెనక ఎవరున్నారు అనేది మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మీకు తెలియచేయడం జరుగుతుంది.
సార్, రాష్ట్రంలో ఏమైనా అశాంతి అలజడులు రేపేందుకోసం ఆ కోణంలోనే చేశారనుకోవచ్చా?
సి ఇప్పుడు చూసినట్టయితే ప్రిలిమినరీగా వీళ్ళిద్దరూ ఫ్యామిలీస్ మధ్యన అండ్ ఆ విలేజ్లో ఒక ఫ్యామిలీకే ఆ రథం వల్ల ఫేమ్ వస్తూ ఉంది. సో మిగతా వాళ్ళ రథంలాగా ఊరు మొత్తానికి రథంలాగా అది భావించడం లేదు. ఈ యాంగిల్లో మనకు తెలియవస్తుంది. సో ఇంకా further
ఇలాంటి ఘటనలు చేసే వాళ్ళపైన మీరు ఏ విధంగా వార్నింగ్ చేస్తున్నారు sir?
see as of now నేను ఆల్రెడీ చెప్పినట్టు వీళ్ళని remandable and non bailable sections కింద వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా మనం ప్రివెంటివ్ మెజర్స్ కింద అన్ని చోట్ల కూడా సీసీటీవీస్ కూడా ఇన్స్టాల్ చేస్తున్నాము. సో ఇటువంటి ప్రీవియస్ అఫెండర్స్ ఏదైనా ఉంటే వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద వాచ్ కూడా ఉంచడం జరుగుతుంది.
కణేకల్ మండలం తుంబిగనూరు విలేజ్లో కూడా గతంలో వాటర్ ట్యాంక్లో కూడా పాయిజన్ మిక్స్ చేశారు.
ఓకే,
అలాంటి ఘటనలు కూడా ఉన్నాయి. చూస్తుంటే సీక్వెన్స్గా ఇలాంటి ఘటనలు చేస్తున్నారు. దీని వెనుక ఏంటి sir Y C P plan?
so I'm not aware of the incident అండి, కనుక్కుంటాను దాని గురించి. Thank you.
Right.
Any other questions?
గతంలో దొంగతనాలు అవి జరిగినప్పుడు, ఈ అలజడులు జరిగినప్పుడు గుడి ఆ, దేవాలయ ప్రాంగణంలో అట్లా సీసీ కెమెరాలు కంపల్సరీ దేవాలయాల్లో ఇన్స్టాల్ చేసుకోవాలని గతంలో ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ విధంగా ప్రతి టెంపుల్లోనూ పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు సంఘటన జరిగిన ఆ టెంపుల్లో లేవా సార్ సీసీ కెమెరా?
లేదు అండి. సో ఆ టెంపుల్లో లేదు, అందుకే ఇప్పుడు మనం గోయింగ్ ఫార్వర్డ్ అన్ని టెంపుల్స్లో కూడా ఇన్స్టాల్ చేసే మెజర్స్ని తీసుకోవాలి.
సార్, రథం డొనేట్ చేసిన ఆయన ఏ పార్టీ సార్?
ఏంటండి ఏంటండి డొనేట్ చేసిన వాళ్ళు is affiliated towards Telugu Desam party.
రథం డొనేట్ చేసిన అతను ఏ పార్టీ?
Thank you.